Andhra Pradesh Beverages కార్పొరేషన్ మాజీ ఎండీ Vasudeva Reddy కి CID అధికారులు చుక్కలు చూపిస్తున్నారు. Andhra Pradesh Beverages ఎండీగా పనిచేసిన Vasudeva Reddy హైదరాబాద్లో నివాసం ఉండటంతో ఆయన ఇంటిలో CID అధికారులు శుక్రవారం సోదాలు చేశారు. Andhra Pradesh ముఖ్యమంత్రిగా జగన్ పనిచేసిన సమయంలో ఆ రాష్ట్రంలో Vasudeva Reddy మద్యం స్కామ్లకు పాల్పడ్డాడని, జగన్కు వీర విధేయుడిగా పనిచేశాడని ఆరోపణలు ఉన్నాయి. నూతన మద్యం విధానం పేరుతో దేశంలో ఎక్కడా లేని కొత్త బ్రాండ్ల మద్యంను Andhra Pradesh లో విక్రయించి ప్రజల జీవితాలతో చెలగాటమాడాడని Vasudeva Reddy ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. Vasudeva Reddy అక్రమ మద్యం వ్యాపారం వలన అప్పటి వైసీపీ నాయకులకు లబ్ధి చేకూరిందని ఆరోపణలు ఉన్నాయి. ఇదే సమయంలో Vasudeva Reddy ఇంటిలో CID సోదాలు చేయడంతో మద్యం వ్యాపారంతో లింకు ఉన్న వైసీపీ నాయకులు హడలిపోతున్నారు. నిజానికి Vasudeva Reddy Indian railway traffic service అధికారి. జగన్ సర్కార్ వచ్చాక రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదమూడవ తేదీన Vasudeva Reddy ని Beverages కార్పొరేషన్ ఎండీగా నియమించారు. Vasudeva Reddy వచ్చిన తర్వాతే Andhra Pradesh లో మద్యం వ్యాపారం తీరు తెన్నులు మారిపోయాయి. ప్రభుత్వ నియంత్రణలోకి మద్యం షాపులను తీసుకొచ్చారు. Andhra Pradesh లో పాపులర్ మద్యం బ్రాండ్లు ఒక్కసారిగా మాయమయ్యాయి. ఎక్కడెక్కడివో బ్రాండ్లు, ఎవరు వినని వింత పేర్లతో బ్రాండ్లను Andhra Pradesh లిక్కర్ బ్రాండ్లు తెరపైకి తెచ్చారు. పెద్ద బ్రాండ్లు వైసీపీలోని ముఖ్య నేతకు భారీ మొత్తంలో కమిషన్లు ఇచ్చుకోలేక రాష్ట్రం నుంచి వైదొలిగాయి. ప్రజలకు ఏమాత్రం నచ్చని బ్రాండ్లను Vasudeva Reddy బ్యాచ్ విక్రయించడం మొదలుపెట్టారు. మద్యం తయారు చేసే డిస్టిలరీలు అప్పటి వైసీపీ పార్టీ ముఖ్య నేత సన్నిహితుల నియంత్రణలోకి వెళ్లాయి. మద్యం తయారీ, వాటి అమ్మకాల్లో నాణ్యత, పారదర్శకతను పాటించేలా చర్యలు తీసుకోవాల్సిన Vasudeva Reddy అలాంటిదేమీ చేయలేదని ఆరోపణలు ఉన్నాయి. మద్యం తయారీ, అమ్మకాలపై కంపెనీలే తీవ్ర ఆరోపణలు చేశాయి. మద్యంలో విషకారకాలు, మోతాదుకు మించిన డోసులు ఉన్నాయన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. కల్తీ మద్యం తాగి అనేక మంది ప్రాణాలు కోల్పోయారని అప్పట్లోనే TDP, Janasena, ముఖ్యంగా BJP నాయకులు ఆరోపించారు. అప్పటి వైసీపీ ప్రభుత్వం విక్రయిస్తున్న మద్యంపై ఎన్ని ఆరోపణలు వచ్చినా అబ్బే అలాంటిదేమీ లేదు అంటూ ఏం లేదని అప్పటి A P beverages corporation M D Vasudeva Reddy వెనకేసుకొచ్చారు. Popular బ్రాండ్లు ఎందుకు తీసేశారో, ప్రజలకు ఇష్టం లేని మద్యాన్ని ఎందుకు అమ్ముతున్నారో మాత్రం Beverages కార్పొరేషన్ ఎండీ సమాధానం చెప్పనేలేదు. మరోవైపు మద్యం షాపుల్లో నగదు చెల్లింపులే నడిచాయి. దీంతో మద్యంపై ఎంత ఆదాయం వచ్చింది, ఎంత ఖజానాకు జమ అయిందో లెక్కలే లేకుండా పోయాయి. పెద్ద గోల్మాల్ జరుగుతుందని, సొమ్మంతా తాడేపల్లి ప్యాలెస్కు వెళ్తుందని TDP నాయకులు గతంలో నుంచి విమర్శలు చేస్తూనే వచ్చారు. Ys Jagan కనుసన్నల్లోనే Vasudeva Reddy పనిచేస్తున్నారని, మళ్లీ తాము అధికారంలోకి వస్తే Beverages కార్పొరేషన్ ఎండీగా ఆయన పనితీరును సమీక్షించి విచారణ జరిపిస్తామని అప్పట్లోనే TDP నాయకులు జగన్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. మద్యం బ్రాండ్లు ఆదాయాన్ని చూపించి తెస్తున్న అప్పులు, వాటిని ఎక్కడ ఖర్చు పెడుతున్నారో సమగ్రంగా దర్యాప్తు చేస్తామని అప్పట్లోనే TDP ప్రకటించింది. చంద్రబాబు తన హయాంలో అమలు చేసిన మద్యం పాలసీతో ఖజానాకు నష్టం వచ్చిందని ఆయనపై CID నమోదు చేసిన కేసుకు Vasudeva Reddy ఫిర్యాదే ఆధారం. జగన్ మెప్పు కోసం మద్యం పాలసీ పేరిట అక్రమ కేసు పెట్టించారని TDP నేతలు ఆయనపై ఇంతకాలం ఆగ్రహంతో ఉన్నారు. అందుకే తమకు తెలిసిన అధికారుల ద్వారా ఆయనతో పాటు Beverages కార్పొరేషన్ వ్యవహారాలపై కీలక సమాచారం TDP నాయకులు సేకరించారు. మద్యం బ్రాండ్లు తెస్తున్న దొంగ అప్పులపై ప్రతిపక్షం డేటా సేకరించింది.
Vasudeva Reddy ని గట్టిగానే ఫిక్స్ చేశారు. ఇప్పుడు Vasudeva Reddy అడ్డంగా దొరికిపోయినట్లు కనిపిస్తుంది. మరే కారణాలతోనో Vasudeva Reddy ఆయన తన సొంత సంస్థ ఐఆర్టీఎస్ కు తిరిగి వెళ్లిపోవాలని ప్రయత్నిస్తున్న సమయంలోనే CID అధికారులు ఆయన ఇంటిలో సోదాలు మొదలుపెట్టారు.